మన రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మాచులు మన పార్టీ పిఎస్ చైర్మన్ శ్రీ నాథండ్ల గారిని ప్రసంగించడం కోరుతున్నాం జనసేన పార్టీ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మనందరి నాయకుడు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారికి ఈరోజు ఇంత అద్భుతమైన వేదిక పైన మీ అందరి ఆశీస్సులతోటి వేదికను అలంకరించిన గౌరవ మంత్రివర్యులు గౌరవ పార్లమెంట్ సభ్యులు గౌరవ శాసన మండలి సభ్యులు గౌరవ శాసనసభ్యులు అదేవిధంగా పార్టీ కోసం అహర్నిషల్ కృషి చేసిన మన జనసేన పార్టీ నాయకులు మా అందరికన్నా మీరు ఈ కార్యక్రమం ఈరోజు జరుగుతోందంటే మీ వల్లనే మీరు ఏ విధంగా మాకు ధైర్యం నింపారో ఏ విధంగా మాతోటి నడిచారో ఏ విధంగా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని మీరు నమ్మి మమ్మల్ని అందరినీ కూడా మీరు ముందుకు తీసుకొచ్చారో దానికోసమే ఈ సభ ఇది పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞత చెప్పాలి పిఠాపురం ప్రజలకి కృతజ్ఞత చెప్పాలి మన జన సైనికులకి వీర మహిళలకి కృతజ్ఞత చెప్పుకోవాల్సిన సందర్భం ఇది పదకొండు సంవత్సరాలు పూర్తయినాయి పన్నెండో సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం చాలా కష్టమైన ప్రయాణం అనేక అవమానాలు అనుమానాలు సమయం సందర్భం లేకుండా మన నాయకుడిని అనేక సందర్భాల్లో ఇబ్బంది పెట్టిన రోజులు మనం మర్చిపోలేం ప్రతి ఒక్కరిని గౌరవించారు ఆయన తనతో పాటు నిలబడి ప్రయాణం చేసిన ప్రతి ఒక్కరిని గౌరవించారు కొంతమంది నిలబెట్టుకోలేకపోయారు కానీ ఒక నమ్మకంతో ఈ ప్రస్థానం పవన్ కళ్యాణ్ గారితో చేసేది మనం మన రాష్ట్రం కోసం మన ప్రజల కోసం మన బిడ్డల భవిష్యత్ కోసం అని నమ్ముకున్న ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున ఇంత అద్భుతంగా మేము ముందున్నాం అసలు ఈ పార్టీ ఏంటి అన్న వాళ్ళు ఈ రోజున ఇదిరా పార్టీ అంటే అనే లెక్కకి ఈరోజు జనసేన పార్టీ ఎదిగింది దాని వెనక కష్టపడి జెండా మోసిన మన జన సైనికులు సొంత కుటుంబంలో కూడా అనేక సందర్భాల్లో ఐదు వందల రూపాయలు క్రియాశీలక సభ్యత్వం కట్టాం అని చెప్పడానికి కూడా పాపం ఇబ్బంది పడి ఆర్థికంగా నిలబడలేని వ్యక్తులు కూడా పార్టీకి నిలబడ్డారు మర్చిపోలేని సంఘటనలు మర్చిపోలేని కార్యక్రమాలు జనసేన పార్టీ మాత్రం ఎప్పుడు కూడా ప్రజల పక్షాన నిలబడింది మీకోసం నిలబడింది పవన్ కళ్యాణ్ గారు ఒకటే మాట అన్నారు రెండు వేల పదిహేడు పద్దెనిమిది సమయంలో నేను పార్టీలో చేరే సందర్భంలో అసలు మన భవిష్యత్ ఏంటి అని అనుకున్నప్పుడు పదవుల గురించి కాదు మేము మాట్లాడింది ఆయన ఆ రోజు కోరింది మనం కష్టపడి ఒక అద్భుతమైన యువతరాన్ని నాయకత్వంగా మనం మార్చగలిగితే అదే చాలు మనకి ఈ ప్రయాణంలో అంతకన్నా ఏంటనే మాట ఆయన అన్నారు ఆలోచించండి ఒకసారి ఈ రోజున పార్టీ నిర్మాణం అనేది చాలా కష్టమైన పని ఒక సంవత్సరంలోనో ఒక నాలుగు రోజుల్లోనో నెల రోజుల్లోనూ జరగదు ఈరోజు జనసేన పార్టీలో పన్నెండు లక్షల ముప్పై రెండు వేల మంది క్రియాశీలక సభ్యత్వం తీసుకున్నారంటే పదకొండు సంవత్సరాల నుంచి పవన్ కళ్యాణ్ గారు ఎంత కృషి చేశారో ఏ విధంగా ఒక ఆలోచన విధానాన్ని ప్రజల్లో తీసుకోవడానికి ఆయన చేసిన ప్రయత్నాన్ని మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి ప్రతిపక్షంలో ఉన్న ఒక విధంగా ప్రభుత్వంలో రాగానే ఒక విధంగా లేవు మనం అదే మన నిజాయితీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రోడ్ల గురించి మనం పోరాటం చేశాం రోడ్లపైన ఉన్న దుస్థితి గురించి పో పోరాటం చేశాం గుడ్ మార్నింగ్ సీఎం సార్ అనే కార్యక్రమం ఎందుకు చేశాం ప్రజలు పడుతున్న ఇబ్బందుల గురించి మనం ఆ రోజు మాట్లాడాం ప్రభుత్వంలో రాగానే పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా పంచాయతీరాజ్ శాఖలో మూడు వేల మూడు వందల కిలోమీటర్ల సిమెంట్ రోడ్ల నిర్మాణం కోసం ఒక అద్భుతమైన కార్యక్రమం చేశారో మీరు చూశారు గిరిజన ప్రాంతాల్లో ఎవరు వెళ్ళని ప్రాంతాల్లో కూడా ఆయన పర్యటించి ఒక ధైర్యాన్ని నింపారు మత్స్యకారుల సోదరుల కోసం గతంలో మనం చేసిన కార్యక్రమం ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేయాలి కాకినాడ నుంచి నర్సాపురం వరకు మత్స్యకార భరోసా యాత్ర అనే నామకరణంతో అందరం కూడా నడిచి పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితోటి ఆ రోజు జియో నంబర్ టూ వన్ ని మనం వ్యతిరేకించాం అధికారం కోల్పోయినా రెండు వేల పంతొమ్మిదిలో అసలు మనకి భవిష్యత్ ఉందా అని ప్రశ్నించిన రోజుల్లో ఆరు నెలల్లోనే మనం భవన నిర్మాణ కార్మికుల కోసం మనం వాళ్ళకి బలం ఇచ్చాం పవన్ కళ్యాణ్ గారు ఆ రోజున విశాఖపట్నంలో లాంగ్ మార్చ్ కార్యక్రమం నిర్వహించినప్పుడు ఎక్కడి నుంచి వచ్చారో కానీ లక్షల్లో జనం వచ్చి ఆ రోజు ఆయనకి అండగా నిలబడ్డారు ఆ కార్యక్రమం ద్వారా డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తిని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి పవన్ కళ్యాణ్ గారు అందించారు జన పిలిపించారు భవన నిర్మాణ కార్మికులు ఎవరు కూడా ఆకలితో ఉండకూడదు వాళ్ళకి మీరందరూ కూడా కలిసి కట్టుగా ప్రతిరోజు వాళ్ళకి భోజనాలు ఏర్పాటు చేయండి ఒక మూడు రోజుల వరకు అంటే మన జనసైనికులు మూడు రోజులు కాదు కదా ఐదు రోజులు వారం రోజుల వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా అద్భుతమైన కార్యక్రమం చేశాం కోవిడ్ సందర్భాల్లో మనం చేసిన కార్యక్రమాలు మీ అందరికీ తెలుసు ఈ విషయాలు ఎందుకు గుర్తు చేయాలంటే ఈ ప్రస్థానం సామాన్యమైన ప్రస్థానం కాదు ప్రతి సందర్భంలో ప్రతి అడుగులో కూడా అనుమానాలు అవమానాలు ఎదుర్కొంటూ ఒక పట్టుదలతోటి ప్రజల కోసమే మనం వచ్చాం రాష్ట్రం కోసమే మనం వచ్చాం దేశం కోసం మనం అనే నినాదంతో పవన్ కళ్యాణ్ గారు మనం నడిపించారు రైతుల కోసం మండపేటలోనూ కాకినాడలోనూ ఆ రోజు దీక్షలు చేశాం ప్రభుత్వానికి అందించిన ధాన్యం ఎప్పుడైతే వాళ్ళు కనీసం డబ్బులు కూడా చెల్లించలేదో గిట్టుబాటు ధరాన్ని కూడా మోసం చేశారో దళాలను ఉపయోగించుకుని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి నచ్చిన మిల్లులకే తరలించిన విషయం ఆ రోజు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి ఎంతో ఆవేదనతోటి రైతులు తీసుకొచ్చారు ఈ రోజున గర్వంగా చెప్తున్నా నేను మీకు పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితోటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ఒక పట్టుదలతోటి ఐదు లక్షల నలభై రెండు వేల మంది రైతుల దగ్గర నుంచి ముప్పై మూడు లక్షల మెట్రిక్ టన్ల ధాన్యం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కొనుగోలు చేశాం కొనుగోలు చేయడమే కాదు ఇరవై నాలుగు గంటల లోపే ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో మనం జమ చేశాం ఈ రోజున అటువంటి ఆలోచన విధానం మన పార్టీలో ఉంది ప్రజలు మనని నమ్మారు ఆత్మవిశ్వాసంతో నమ్మారు బలపరిచారు జన సైనికులు ఎక్కడున్నా కూడా సొంత డబ్బుతోటి రెండు లీటర్లు పెట్రోల్ కొట్టించుకుని జెండాలు కట్టుకుని ఈ విధంగానే ప్రతి సభకు వచ్చి ఐదు సంవత్సరాలు వై నాట్స్ వన్ సెవెంటీ ఫైవ్ అనే మూర్ఖమైన నాయకులకి సరైన సమయం వచ్చినప్పుడు మీరు జవాబు చెప్పారు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ అంటే అదేదో ఒక టెక్నికల్ ఫిగర్ కాదు స్టాటిస్టికల్ పాయింట్ కాదు అది హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ అంటే విలువలతో కూడిన రాజకీయాలు చేశారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారిని ఆ విధంగా నమ్మారు ఒక ధైర్యం నింపడానికి కోసం మనం చేసిన ప్రయత్నం ప్రజలు అనేక సందర్భాల్లో వాపోయేవాళ్ళు అమరావతి గురించి రైతులు ఆందోళన చెందినప్పుడు ఆ రోజు నిలబడింది ఎవరు ఢిల్లీకి వెళ్ళి ఆ రోజు మొట్టమొదటిసారి భారతీయ జనతా పార్టీ నాయకులతో సమావేశమై మీరు ఆంధ్రప్రదేశ్ని రక్షించాలి మన రైతాంగాన్ని రక్షించాలి మహిళలు వచ్చి ఆవేదనతోటి ఒక అద్భుతమైన రాజధాని నిర్మాణం చేస్తామని అంటే రెండు ఎకరాలు మూడు ఎకరాలు మేము మా పొలాలు ఇచ్చేస్తే ఇంత మోసం చేస్తారా ప్రభుత్వాన్ని బాధపడుతున్నారు ఎందుకు మీరు స్పందించారని ఆ రోజునే పవన్ కళ్యాణ్ గారు నిలబడ్డారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ విషయంలో కొంతమంది మర్చిపోయారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ విషయంలో కేంద్రం ప్రకటించిన ఐదో రోజున పవన్ కళ్యాణ్ గారు పార్లమెంట్కి వెళ్ళి అమిత్ షా గారితో చాలా బలంగా మాట్లాడి ఇది మా రాష్ట్రానికి గర్వకరమైన విషయం దయచేసి మీరు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఎట్టి పరిస్థితులు కూడా ప్రైవేటీకరణ చేయకూడదని చెప్పి ఆ రోజు ఆయన బతిలాడారు మన ప్రజల పక్షాన ఆలోచించండి మనం ఏ విధంగా ముందుకెళ్ళాం ఒక సీటు కోసమో ఒక పదవి కోసం కాదే ఈరోజు రాష్ట్ర మంత్రివర్గంలో మీ తరఫున మేము ఉన్నామంటే అది కేవలం మీకు సేవలు అందించడానికి కోసం మన జన సైనికుల్లో కూడా ఒక భావన రావాలి మార్పు కోరారు మీరు ఆ మార్పుని మనం నిలబెట్టుకోవాలి కూటమి ప్రభుత్వం అన్నాక మన అందరికీ కూడా కొన్ని ఇబ్బందులు కష్టాలు ఉంటాయి కానీ బాధ్యత కూడా మనకి పెరిగింది ఇతర పార్టీలకు ఉన్న బాధ్యత కన్నా మన నాయకుడికి మన పార్టీకి మన జనసైనికులకి మన నాయకులకి ఎక్కువగా ఉంటుంది ఎందుకంటే ప్రతిపక్ష ఓటు చిలనివ్వను అని ఇప్పటంలో ఆయన ఆ రోజు ప్రతిజ్ఞ చేశారు దానికి అనుగుణంగా మనం కష్టపడి పనిచేశాం ఎవరు కూడా క్షేత్రస్థాయిలో దయచేసి మీరు చిన్న చిన్న విషయాల్లో గొడవపడి మన కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ భారతీయ జనతా పార్టీ కలిసి మన ముందుకు వెళ్ళాలి మన రాష్ట్రాన్ని అంధకారంలో నెట్టారు గత ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ పాలకులు ఇంత ఆర్థిక నష్టం ఎప్పుడూ జరగలేదు కష్టకాలంలో ఉన్నాం మీరు తోడుగా నిలబడండి ప్రతి జిల్లాలో కూడా ఈ రోజున మన శాసనసభ్యులు ఉన్నారు మన పార్లమెంట్ సభ్యులు ఉన్నారు మీకోసం మా అందరికన్నా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం ఉంది ఒక్కసారి మీరు ఆలోచించుకోండి ఏ విధంగా ఈరోజు జన సైనికులు మహారాష్ట్ర నుంచి వచ్చారు ఇక్కడికి ఏ విధంగా జన సైనికులు ఇక్కడికి కర్ణాటక నుంచి వచ్చారు ఇక్కడికి ఏ విధంగా జనసైనికులు తమిళనాడు నుంచి వచ్చారు ఇక్కడికి ఏ విధంగా జనసైనికులు కేరళ లాంటి రాష్ట్రానికి కూడా ఇక్కడికి వచ్చారు నిజంగా ఎంతో ఆనందం కలిగించింది ఈ సభ ద్వారా మీరందరూ కూడా ఆలోచించింది పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం రాబోయే రోజుల్లో ఆయన ఒక రాష్ట్రానికే కాదు దేశానికే ఉపయోగపడే విధంగా ఎదగాలి దానికోసం మీ సహాయం మీ సహకారం ఎంతో అవసరం నిలబడదాం ఈ ప్రయాణంలో చిన్న చిన్న పొరపాట్లు చిన్న చిన్న సమస్యలు ప్రతి ఒక్కరికి ఉంటాయి కానీ కూటమిలో మనందరం కూడా కలిసిమెలిసి ముందుకు తీసుకెళ్ళాలి ప్రభుత్వంలో ఉన్నాం ఈ రోజున మహిళల కోసం మనం సంక్షేమ కార్యక్రమాలు అనేక చేస్తున్నాం సూపర్ సిక్స్ లో ఇచ్చిన గ్యారెంటీ దీపం పథకం ఆ రోజు ఇచ్చాపురంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రారంభిస్తే ద్వారకా తిరుమలలో మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు దీపం పథకాన్ని ప్రారంభించారు గర్వంగా చెప్తున్నా నేను ఈ రోజు కోటి మందికి మనం ఉచితంగా గ్యాస్ కనెక్షన్ల ద్వారా దీపం పథకం ద్వారా మన గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం ఎనిమిది వందల కోట్ల రూపాయలు వెచ్చించాం రాబోయే సంవత్సరంలో సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు కూడా అందించబోతున్నాం నిలబడాల్సిన అవసరం ఉంది త్యాగాలు చేసాం కష్టపడ్డాం కానీ మీలో మాత్రం ఎక్కడ కూడా ఆ ధైర్యం కోల్పోబాకండి పదవులు వస్తాయి పదవులు పోతాయి కొంతమందికి పదవులు రావచ్చు కొంతమందికి పదవులు రాకపోవచ్చు కానీ మీరు నిలబడింది పవన్ కళ్యాణ్ గారికి ఈ కష్టమైన ప్రస్థానంలో ఎప్పుడు ఎక్కడ ఏ సందర్భంలో సరే మేమున్నాం అన్నా మీతోటని నిలబడింది మన జన సైనికులు వాళ్ళ గురించే మనం చేసుకునే ఈ సభ ఆలోచిద్దాం రాబోయే రోజుల్లో ఒక చక్కటి ప్రణాళిక పార్టీ నిర్మాణం చేసుకుందాం ప్రభుత్వంలో మన భాగస్వాములుగా ఉన్నాం కాబట్టి ఏ కార్యక్రమం సరే ఇది మన సొంతం అని మీరు భావించుకోవాలి నేను మరొక్కసారి కోరుతున్నాను ఈ వేదిక ద్వారా మన జన సైనికుల్ని వీర మహిళల్ని మీరు దయచేసి ప్రభుత్వ అధికారులతోటి మీరు కలిసి పనిచేయండి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఆ లబ్ధిదారులు మీరు గుర్తించండి వాళ్ళకి న్యాయం జరిగే విధంగా వాళ్ళకి ప్రభుత్వ పథకాలు అందే విధంగా మీరు కూటమిలో మీరు ఆ బాధ్యత తీసుకోవాలి అంతేగాని ఎన్నికలు అయిపోయినాయి కదా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ వచ్చేసింది కదా అంటే కాదు నమ్ముకున్నారు మన్ని మన ప్రజలు మన ద్వారా మంచి కార్యక్రమాలు జరుగుతాయని నమ్ముకున్నారు ఆ కార్యక్రమాలు మీరు నిలబెట్టండి జనసేన పార్టీ ఎప్పుడు గోజ ప్రజల పక్షాన నిలబడుతుంది ఎప్పుడు కూడా సామాన్యుల కోసమే నిలబడుతుంది ప్రశ్నించే పార్టీ కాస్త ఈరోజు సమస్యల పరిష్కారం కోసం పార్టీగా మనం మారాం నిలబడదాం మనం దానికోసం ప్రతి గ్రామంలో కూడా మీరు కలిసి పనిచేయండి ఏ వార్డులో కానీ ఏ కార్పొరేటర్లు అయినా సరే ఏ కౌన్సిలర్ అయినా సరే ఏ ఎంపీటీసీ అయినా సరే మీరు చేయాల్సిన కార్యక్రమం ప్రజల కోసం ఈ ప్రయాణంలో చాలామంది జన సైనికులు పాపం ఈరోజు ఇక్కడ ఉంటే ఎంతో వాళ్ళు వాళ్ళ సభ చూసి నాలుగు వందల అరవై మూడు జన సైనికులు వాళ్ళ ప్రాణాలు కోల్పోయారు ఎంతో బాధ కలిగించింది చాలామంది ఇంటికి వెళ్ళి ఆ కుటుంబాల్ని పరామర్శించి పవన్ కళ్యాణ్ గారు చేతుల మీదుగా ఇచ్చిన ఐదు లక్షల రూపాయల చెక్కుల్ని వాళ్ళకి అందించాం ఆ నాలుగు వందల అరవై మూడు జన సైనికులకి మన ఈ సభ ద్వారా వారి కుటుంబానికి ఒక భరోసా కల్పించే విధంగా వాళ్ళ బిడ్డలకు ఒక మంచి భవిష్యత్తు ఉండే విధంగా మనందరం కూడా కలిసి ఉండాలి వాళ్ళ ఆత్మకు శాంతి కూరాలని చేకూరాలని మనందరం కూడా ఈ సందర్భంగా ఆలోచించాలి అదేవిధంగా పిఠాపురం ప్రజలకి తూర్పుగోదావరి జిల్లా నాయకులకు మీరందరూ కూడా సహనంతో సమన్వయంతో కలిసి మనం ముందుకెళ్ళాలి ఇది ఒక బాధ్యత మనం ఏ అడుగు వేసినా కూడా అది పవన్ కళ్యాణ్ గారి పైన పడుతుంది నిలబడదాం ప్రజల కోసమే నిలబడదాం మనం చేసే ఏ కార్యక్రమమైనా సరే నిజాయితీగా మన ప్రజల కోసం మన రాష్ట్రం కోసం అనే ఆలోచనతో ముందుకెళ్దాం ఎంతోమంది ఈ కార్యక్రమం విజయవంతం అవడానికి కోసం కృషి చేశారు జయకేతనం అంటే మరొక్కసారి మనకు ఆ ధైర్యం నింపే విధంగా మరొకసారి మనలో ఆ ఎనర్జీ నింపే విధంగా జన సైనికుడు అంటే సామాన్యుడు కాదు జన సైనికుడు అంటే ఒక గోల్డెన్ హార్ట్ ఉన్న వ్యక్తి పెద్ద మనసున్న వ్యక్తి అవమానాలను కూడా అధిగమించి పవన్ కళ్యాణ్ గారితో నడిచిన వ్యక్తి అటువంటి వ్యక్తుల్ని మనందరం కూడా ఈ సందర్భంగా గౌరవించుకుంటూ ఈ సభ నిర్వహణలో చాలామంది మన నాయకులు కష్టపడి పనిచేశారు పద్నాలుగు కమిటీలు వేశాం దాదాపు ఐదు వందల మంది రాత్రి బగులు ఆహరినిసలు కృషి చేశారు వారందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అదేవిధంగా మనం ఈరోజు ఈ స్థలంలో నిర్వహించుకుంటున్నామంటే ఆ స్థలదాత వారి కుటుంబ సభ్యులకి సహకరించినందుకు ఇంత అద్భుతమైన సభ మనం నిర్వహించుకుంటున్నందుకు ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు ఈ ప్రాంత చరిత్ర గురించి పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా మన భావితరాలకి చెప్పమన్నారు అందుకోసమే మూడు ద్వారాలు మనం ఏర్పాటు చేశాం ఎవరు కూడా ఆకలితో ఉండకూడదనే స్ఫూర్తి దొక్కా సీతమ్మ గారిది అదేవిధంగా పిఠాపురం మహారాజు గారు రాజా బహదూర్ గారు ఆయన ఈ ప్రాంతంలో ఆయన చేసిన దానాలు ఆయన చేసిన త్యాగాలు సమాజానికి ఏ విధంగా ఉపయోగపడ్డారో ఆయన గురించి కూడా మనం ఈ సందర్భంలో గుర్తు చేసుకోవాలి వీటితో పాటు సత్యలింగం నాయకర్ గారు ఎంతో అద్భుతంగా కాలేజీలు ఏర్పాటు చేసి ప్రతి బిడ్డకి ఒక అద్భుతమైన భవిష్యత్తు ఉండాలని వాళ్ళు చేసిన ఆలోచనల్ని మనందరం కూడా ఈ సందర్భం గుర్తు తెచ్చుకోవాలి అదేవిధంగా మన పోలీస్ శాఖ గతంలో మనకి చుక్కలు చూపించారు వీళ్ళు ఎక్కడ సభ నిర్వహించాలన్నా మేము పడిన కష్టాలు మామూలు కాదు ఎన్నిసార్లు మోతుకున్నా ఎన్నిసార్లు పర్మిషన్లు అప్లై చేసినా పన్నెండు గంటల ముందు పద్నాలుగు గంటల ముందు ఒక చీటీ రాసి తొమ్మిదింటికల్లా ముగియాలి మీ సభనని చెప్పి ఆక్షేపణలు కూడా పెట్టేవాళ్ళు కానీ ఈ సందర్భంలో జిల్లా ఎస్పీ గారికి ఐజీ గారికి డీజీపీ గారికి ఇక్కడ పనిచేసిన ప్రతి ఒక్క కానిస్టేబుల్కి సర్కిల్ ఇన్స్పెక్టర్లకి ఎస్ఐలకి జనసేన పార్టీ తరఫున మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి తరఫున మనస్ఫూర్తిగా సహకరించినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు ఈ కష్టకాలంలో మనతో పాటు నిలబడిన మన వాలంటీర్స్ ఇందాక చూశారు మీరు ఏ విధంగా వాళ్ళు నిలబడ్డారు జనసేన పార్టీ ఈరోజు మీటింగ్లు జరుపుకుంటున్నామంటే ఒక డిసిప్లిన్ విధానంలో జరుపుకుంటున్నామంటే పాపం వాళ్ళకి గాయాలైనా కూడా కాళ్ళు బెనికినా కూడా చేతికి ఫ్రాక్చర్లు అయినా కూడా వాళ్ళని నిలబడి మీకు సేవ చేయాలనే ఆలోచనతోటి మన వాలంటీర్స్ నిలబడ్డారు మనస్ఫూర్తిగా వాళ్ళు కూడా ఈ సందర్భంగా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి తరఫున మనందరి తరఫున వారికి ధన్యవాదాలు ఒక్కసారి చివరిలో మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది స్ఫూర్తి నింపే కొన్ని సంఘటనలు ఉన్నాయి అమరావతి రైతుల విషయంలో కానివ్వండి జనవాణి కార్యక్రమం మన విశాఖపట్నంలో జరుపుకున్నప్పుడు ఏ విధంగా పవన్ కళ్యాణ్ గారిని మూడు రోజులు నిర్బంధించారో నో హోటల్ ఆ రోజు మీకు గుర్తుంది గోవిందమ్మ అనే తల్లి తన బిడ్డతోటి అక్కడ కూర్చొని ఆ రోజు బీచ్ పైన స్ఫూర్తిదాయకంగా రాత్రంతా నిలబడి మా అన్నని మాత్రం అరెస్ట్ చేయకూడదు మేము అన్నని కాపాడుకుంటామని ఆ రోజు గోవిందమ్మ నిలబడింది నిజంగా మీకు మనస్ఫూర్తిగా మీకు నమస్కారాలు పార్టీని తన బిడ్డతో పోల్చిన ఒక తాపీ మేస్త్రి ఈశ్వర్ గారు యాభై వేల రూపాయలు ఇచ్చారు ఆ రోజు ఇప్పటం సభకి ఆయన ఒక దాతగా ఒక స్ఫూర్తిమైన స్ఫూర్తిదాయకమైన దాతగా నిలబడ్డాడు ఈశ్వర్ గారిని మనం ఎప్పుడూ మర్చిపోలేం ఎందుకంటే పార్టీ ఇంత దూర ప్రయాణం చేయగలిగామంటే నేను పవన్ కళ్యాణ్ గారితో పాటు ప్రతిరోజు నేను దాదాపు నడిచాను కాబట్టి నాకు తెలుసు ప్రతిసారి సొంత డబ్బులు ఆయన ఇచ్చారు పార్టీ కార్యక్రమం ఏదన్నా కూడా మన జన సైనికుల కోసం చివరి